హరి ఓం. ఓం శతమానం భవతి శతాయుష్యేంద్రిये ప్రతిష్టతి. దీర్ఘాయుష్మాన్ భవాయుష్మస్తు. ఓం వర్షస్యమారోహ ఓం ధనం ధాన్యం పశుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః దీర్ఘాయుష్.
సురేంద్రుడా, సురేంద్రుడా, సురేంద్రన్నా, పిలుస్తోంది, పిలుస్తోంది kalyandurg, తెలుగుదేశ ఘన చరితకు అది భూతల స్వర్గం. పిలుస్తోంది, పిలుస్తోంది kalyandurg, తెలుగుదేశ విజయానికి పసుపు పచ్చ మార్గం.
సంతోషం సార్.
సంతోషం సార్, మాకు నువ్వు వచ్చినందుకు, మమ్మల్ని చూసినందుకు, మాకు బాధ సంతోషం అంతా నువ్వే, మాకు తండ్రి నువ్వే, అన్ని నువ్వే.
ఈ కుటుంబం ఈ పరిస్థితిలో ఉండడం దురదృష్టకరం. ఎందుకంటే వాళ్ళు ఈ విధంగా ఉండడం కూడా వాళ్ళకు ఒక భగవంతుడు వాళ్ళని చల్లగా చూడలేదు. ఏది ఏమైనా కూడా వాళ్ళని గుర్తించి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ కుటుంబానికి 40,000 రూపాయలు ఇవ్వడం అంటే ఇది చిన్న విషయం కాదు. వాళ్ళ చాలా సంతోషంగా వాళ్ళ జీవనాన్ని కూడా సాగిస్తారు. ఎందుకంటే ఈరోజు 31వ తారీఖు, అంటే రేపు 1వ తారీఖు ఇవ్వాల్సిన పెన్షన్ రేపు ఆదివారం కాబట్టి ఈరోజే మీరు పెన్షన్స్ పంచండి. ఇలాంటి వాళ్ళు చాలామంది ఇబ్బందుల్లో ఉంటారు. వాళ్ళకి ఎక్కడ కూడా ఇబ్బందులు కలిగించకూడదు.
కాబట్టి ఈరోజు ఇవ్వండి అని చెప్తే మొత్తం అంతా వ్యవస్థ అంతా ఏదైతే మన పరిపాలనా వ్యవస్థ ఎక్కడైతే ఉందో వాళ్ళందరూ కూడా ఈరోజు ఉదయం 4:30 గంటలకే వెళ్ళి ప్రతి ఇంటి తలుపు తట్టి అందరూ కూడా పెన్షన్ ఇవ్వడం అంటే ఇది చిన్న విషయం కాదు. వాళ్ళలో కూడా ఏదైతే ఆఫీసర్లుగా పనిచేస్తున్నారో, ఏదైతే వాళ్ళందరూ కూడా మేము వెళ్ళి మేము పంచాలనే తాపత్రయం వాళ్ళు ఉంది కాబట్టి ఈరోజు ఇంత విజయానికి, అంటే ఈ కార్యక్రమం దిగ్విజయానికి కారకులు ఈ మొత్తానికి ఈ వ్యవస్థ అంతా కూడా ఉంది. ఈ ఆఫీసర్లు అందరూ కూడా ఏది కూడా దాంట్లో మనం ఉదయమా సాయంత్రమా పొద్దున అనుకోకుండా ఈ బీద వాళ్ళకి ఏదైతే హ్యాండిక్యాప్డ్ పెన్షన్స్ ఇవ్వాలనే తపన వాళ్ళు ఉంది కాబట్టి ఈరోజు అందరికీ ఇవ్వడం జరిగింది. నాకు తెలిసి ఈ టయానికి ఒక 60 నుంచి 70% వరకు, 75% వరకు పూర్తయినాయి. ఇంకా 25% అనేది అటు ఇటు ఉండే వాళ్ళకి ఇస్తారు. ఇది చాలా గొప్ప విజయం వీళ్ళు, ఎందుకంటే వాళ్ళు చేసిన కృషి ఈరోజు అందరికి కూడా సకాలంలో టైంలో అందుతున్న పెన్షన్స్. వాళ్ళకు కూడా మనం ధన్యవాదాలు తెలియజేయాలి అందరికి కూడా పేరు పేరున. వీళ్ళింటికే కాదు, మన రాష్ట్రానికే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఒక గట్టి పట్టుదలతో వాళ్ళు మన రాష్ట్ర అభివృద్ధి పైన ఒక దీక్ష చేస్తున్నారు. మీకు తెలియదు కానీ మీరు ఒకసారి అన్ని చోట్ల చూస్తున్నారు, ఎక్కడ కూడా అవినీతికి కానీ, ఎక్కడ కూడా దౌర్జన్యాలకు కానీ, దేనికి కూడా అవకాశం ఇవ్వకుండా పరిపాలన సక్రమంగా జరిగేటట్టు చేస్తున్నారు. కానీ ఏది కూడా ఈవెన్ వైఎస్ఆర్ వాళ్ళు తప్పులు చేసినా వాళ్ళ మీద కక్ష రూపంగా ఏది కూడా తీర్చుకోకుండా ఏది న్యాయపరమైన చట్టపరమైన ఏదైతే ఉన్నాయో దాని ప్రకారం వెళ్తున్నారు తప్ప దౌర్జన్యాలకు ఎక్కడ కూడా తావులేదు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ముగ్గురు కూడా అదే చెప్పారు. మీరు కూడా ఎంత అణిగిమణిగి ఉంటే, ఎంత బాగుంటే మన ప్రజలందరూ కూడా మిమ్మల్ని ఆశీర్వదిస్తారని చెప్పారు. ఖచ్చితంగా అది మేమందరం కూడా పాటించాలి, పాటిస్తున్నాం. మనం ప్రజలకు సేవ చేయడానికి వచ్చాం తప్ప ప్రజలపైన ఆధిపత్యం చెలాయించడానికి రాలేదు. ఖచ్చితంగా ప్రజలకు ఎప్పుడూ సేవలో ఉంటాం.
ఒకే కుటుంబానికి ఇంత
సేవ చేయడానికి వచ్చాం తప్ప ప్రజలపైన ఆధిపత్యం చెలాయించడానికి రాలేదు. ఖచ్చితంగా ప్రజలకు ఎప్పుడూ సేవలో ఉంటాం.
ఒకే కుటుంబానికి ఇంత ఆర్థిక సాయం చేయడం పట్ల మీరు ఎట్లా స్పందిస్తారు?
నిజంగా ఈ కుటుంబం ఈ పరిస్థితిలో ఉండడం దురదృష్టకరం. ఎందుకంటే వాళ్ళు ఈ విధంగా ఉండడం కూడా వాళ్ళకు ఒక భగవంతుడు వాళ్ళని చల్లగా చూడలేదు. ఏది ఏమైనా కూడా వాళ్ళని గుర్తించి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ కుటుంబానికి 40,000 రూపాయలు ఇవ్వడం అంటే ఇది చిన్న విషయం కాదు. వాళ్ళ చాలా సంతోషంగా వాళ్ళ జీవనాన్ని కూడా సాగిస్తారు. ఎందుకంటే ఈరోజు 31వ తారీఖు, అంటే రేపు 1వ తారీఖు ఇవ్వాల్సిన పెన్షన్ రేపు ఆదివారం కాబట్టి ఈరోజే మీరు పెన్షన్స్ పంచండి. ఇలాంటి వాళ్ళు చాలామంది ఇబ్బందుల్లో ఉంటారు, వాళ్ళకి ఎక్కడ కూడా ఇబ్బందులు కలిగించకూడదు. కాబట్టి ఈరోజు ఇవ్వండి అని చెప్తే మొత్తం అంతా వ్యవస్థ అంతా ఏదైతే మన పరిపాలనా వ్యవస్థ ఎక్కడైతే ఉందో వాళ్ళందరూ కూడా ఈరోజు ఒక ఉదయం 4:30 గంటలకే వెళ్ళి ప్రతి ఇంటి తలుపు తట్టి అందరూ కూడా పెన్షన్ ఇవ్వడం అంటే ఇది చిన్న విషయం కాదు. వాళ్ళలో కూడా ఏదైతే ఆఫీసర్లుగా పనిచేస్తున్నారో, ఏదైతే వాళ్ళందరూ కూడా మేము వెళ్ళి మేము పంచాలనే తాపత్రయం వాళ్ళు ఉంది కాబట్టి ఈరోజు ఇంత విజయానికి, అంటే ఈ కార్యక్రమం దిగ్విజయానికి కారకుడు ఈ మొత్తానికి ఈ వ్యవస్థ అంతా కూడా ఉంది. ఈ ఆఫీసర్లు అందరూ కూడా ఏది కూడా దాంట్లో మనం ఉదయమా సాయంత్రమా పొద్దున అనుకోకుండా ఈ బీద వాళ్ళకి ఏదైతే హ్యాండిక్యాప్లో పెన్షన్స్ ఇవ్వాలనే తపన వాళ్ళు ఉంది కాబట్టి ఈరోజు అందరికీ ఇవ్వడం జరిగింది. నాకు తెలిసి ఈ టయానికి ఒక 60 నుంచి 70% వరకు, 75% వరకు పూర్తయినాయి. ఇంకా 25% అనేది అటు ఇటు ఉండే వాళ్ళకి ఇస్తారు. ఇది చాలా గొప్ప విజయం వీళ్ళు, ఎందుకంటే వాళ్ళు చేసిన కృషి ఈరోజు అందరికి కూడా సకాలంలో టైంలో అందుతున్నాయి పెన్షన్స్. వాళ్ళకు కూడా మనం ధన్యవాదాలు తెలియజేయాలి అందరికి కూడా పేరు పేరున. ముఖ్యంగా ఈ విజయానికి కారకుడు ఇది ఎంతో మన రాష్ట్రం పూర్తిగా అప్పుల్లో ఉన్న పరిస్థితుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు అందరూ కూడా ప్రజలకి, బీద వాళ్ళకి పెన్షన్స్ ఇవ్వాలనేది ఉంది. ఇంకా చాలామంది కూడా పెన్షన్స్ అడుగుతున్నారు, మాకు పెన్షన్స్ కావాలని. ఖచ్చితంగా అది గవర్నమెంట్ పాలసీ, త్వరలో ఆ పాలసీ మీద కూడా నిర్ణయం తీసుకుంటారు అనుకుంటున్నాం. ఆ నిర్ణయం తీసుకుంటే కొత్త పాలసీలో అందరూ కూడా పెన్షన్స్ ఎవరెవరికి ఇవ్వాలని, అర్హులు ఎవరెవరికి వాళ్ళందరూ కూడా పెన్షన్స్ ఇచ్చి ఏర్పాటు చేస్తామని తెలియజేస్తాం.
చంద్రబాబు నాయుడు వచ్చినాక, గెలిచినాక 40,000 రూపాయలు పింఛను వస్తుంది. మాకెంతో ఆనందం, మాకెంతో సంతోషం. వాళ్ళే తల్లిదండ్రులు మాకే, వాళ్ళే దేవుళ్ళు.
గత ప్రభుత్వంలో ఎంత వస్తుందమ్మా మీకు?
మాకు 16,000 వస్తుండే.
ఇప్పటికి అప్పటికి ఎంత తేడా ఉందమ్మా?
ఇప్పుడు చాలా ఎక్కువ సార్.
సార్ మీ ఇంటికి వచ్చి పెన్షన్ ఇచ్చినాక మీకు ఏమనిపిస్తుందమ్మా?
మాకు చాలా సంతోషం, ఆనందం అనిపిస్తుంది.
ఈరోజు ఉదయం మన ప్రాంతంలో, మన kalyandurg నియోజకవర్గంలో 4:30 గంటలకే పెన్షన్ పంచడం ప్రారంభమైంది. నిజంగా ఇదంతా ఈ ఘనతంతా ఆర్డీఓ గారికి, ఎందుకంటే మొత్తం టీం అంతా ఉదయాన్నే అందరినీ ఫాలోఅప్ చేసి ప్రతి చోట ప్రతి ఇంటికి పెన్షన్ అందే ఏర్పాట్లు చేశారు. అంటే ఇప్పుడు కనీసం 9:30 గంటలైంది, ఇప్పటికే 70% వరకు కంప్లీట్ అయినాయి. ఇంకొక 30% కూడా నాకు తెలిసి ఇంకొక గంట గంటన్నర లోపల అన్నీ కూడా ముగిస్తారు.
ఈరోజు 31వ తారీఖు, రేపు ఇవ్వాల్సిన పెన్షన్ ఈరోజు ఇవ్వడం అంటే అది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ఆలోచన చేసిన విధానం. ఎందుకంటే రేపు 1వ తారీఖు ఆదివారం కాబట్టి ఎవరిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ముందు రోజే ఇచ్చేసేయండి అనే దాంట్లో ముందు నుంచి కూడా చంద్రబాబు నాయుడుకు ఒక పాలసీ ఉంది. 1వ తారీఖు ఏదన్నా సెలవు దినం అయితే 31వ తారీఖు కూడా జీతాలు వేసే తత్వం అయింది. అందులో భాగంగా ఇది కూడా చేశాడు. నిజంగా ఆయనకు పరిపాలన ఎలా చేయాలి, ప్రజలను ఎలా చూసుకోవాలనేది మాత్రం తెలుసు. మీరు ఇప్పటికే చూస్తున్నారు, మన రాష్ట్రం ఆర్థికంగా కొంతలో కొంత బాగుపడుతూ వస్తుంది, ఖచ్చితంగా బాగుపడుతుంది. మనం ప్రతి మంగళవారం కూడా బ్యాంక్ దగ్గరికి వెళ్ళి, ఆర్బీఐ దగ్గరికి వెళ్ళి డబ్బులు అడుక్కునే వాళ్ళం. గత 4-5 వారాల నుంచి కూడా అవకాశం లేకుండా చంద్రబాబు నాయుడు దానికి ఎక్కడ కూడా తావు లేకోకుండా చేసుకుంటూ పోతాడు, చేస్తారు కూడా. కాబట్టి ప్రజలందరూ సుఖశాంతులతో ఆరోగ్యంగా ఉండాలనేది ఆయన ఆకాంక్ష. శాంతంగా శాంతి భద్రతల విషయంలో కానీ, ఇలా అన్ని విషయాల్లో కానీ, అభివృద్ధిలో కానీ వాళ్ళు బాట వేయాలి. మనకి ముఖ్యంగా మన రాజధాని నిర్మించుకోవాలనే దృఢ సంకల్పంతో పోలవరం, అలాగే మన భైరవానితిప్ప ప్రాజెక్టు కూడా ఖచ్చితంగా ప్రారంభమవుతుంది. రాబోయే మనం ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చామో 2.5 సంవత్సరంలో పూర్తి చేస్తామని, ఖచ్చితంగా 2.5 సంవత్సరంలో దాన్ని పూర్తి చేస్తాం. ప్రజలకి ఇబ్బంది కలగకుండా మన ప్రాంత ప్రజలకు ముఖ్యంగా అందరూ ఎక్కడికి ఏ ఇంటికి వెళ్ళినా కూడా అదే అడుగుతున్నారు, మాకు నీళ్ళు ఒకటి ఇవ్వండి అని. ఖచ్చితంగా అది ప్రజల గొప్పతనం వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళ జీవనాధారం అయిన భైరవాని తిప్పని ముగించిస్తే మాత్రం వాళ్ళు ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటారనేది అందరూ ఆశ.
సార్, ఒకే కుటుంబానికి 40,000 ఇవ్వడంపై వాళ్ళు ఎలాంటి హర్షం వ్యక్తం చేస్తున్నారు సార్?
మీరే చూశారు మీ కళ్ళతో, వాళ్ళలో ఒక రకమైన సంతోషం, ఒక రకమైన బాధ. అంటే బాధ అంటే అది కళ్ళలో నీళ్ళు వస్తున్నాయంటే ఆనందం తట్టుకోలేక వాళ్ళు ఏడుస్తున్నారు. చాలా సంతోషంగా ఉన్నారు. ఒక ఇంటికి 40,000 రావడం అనేది చిన్న విషయం కాదు. ప్రతి నెల వాళ్ళు ఏ రకంగా జీవించినా కూడా వాళ్ళు బాగా జీవించవచ్చు. వాళ్ళు అన్ని రకాలుగా మందు మాత్రలు అన్నీ కూడా తీసుకుని కూడా బాగా హ్యాపీగా ఉండొచ్చు. ఇది నిజంగా చంద్రబాబు నాయుడు గొప్ప విషయంగా ఆలోచన చేసి ఏది కూడా ఇంతవరకు కూడా ఇప్పుడు గడిచిన ప్రభుత్వంలో ఏదైతే పెన్షన్స్ ఇస్తా వచ్చారో ఈ రోజు కూడా ఎవరు నిస్పక్ష పరంగా ఎవరికి కూడా తేడా లేకుండా ఆ వాళ్ళకి వీళ్ళకి అనేది లేకుండా అందరూ కూడా ఇస్తూ వచ్చారు. మరి రాబోయే కాలంలో నిర్ణయం పైన మన వాళ్ళు కొంతమంది తీసేశారంటున్నారు. ఆ నిర్ణయం కూడా మన వాళ్ళు నిర్ణయించిన తర్వాత అది ఎలా నిర్ణయిస్తారో చూసి.